ప్రజలను మభ్యపెట్టేందుకు ప్రధాని మోడీ ప్రచారం చేసుకుంటున్నారని CPM జిల్లా కార్యదర్శి మూలం రమేష్ అన్నారు. నెల్లూరు నగరంలోని బాలాజీనగర్ CPM జిల్లా కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మూలం రమేష్ మాట్లాడుతూ జీఎస్టీ సవరణతో సంపన్న వర్గాలకు తప్ప సామాన్య మధ్య తరగతి ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదన్నారు. జీఎస్టీ తగ్గిందని ప్రచారం చేస్తున్నటువంటి తెలుగుదేశం, జనసేన పార్టీలు మోడీ బాటలోని అసత్య ప్రచారానికి పూనుకున్నాయన్నారు. ఈ అసత్య ప్రచారం కోసమే ప్రధాని కర్నూలు పర్యటనకు వస్తున్నారని అన్నారు. ఏపీలో పర్యటించే అర్హత ప్రధానికి లేదని CPM నాయకులు అజయ్ కుమార్ అన్నారు. ఈ సమావేశంలో నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి మోడీ గారు ఈరోజు కర్నూలు జిల్లాకి రాబోతున్నారు. జీఎస్టీలో మేము ప్రజలకి తగ్గించాము అనేటువంటి మాట చెప్పేదానికోసంగా ఆయన అనేక ఖర్చులు పెట్టుకొని ఈరోజు కర్నూలుకు వస్తున్నాడు ప్రచారంలో భాగంగా. ఈరోజు 10 సంవత్సరాల పాటు ప్రజల్ని జీఎస్టీ పేరుతో దోచుకున్నటువంటిది మర్చిపోయి ఈరోజు తగ్గించామని చెప్తున్నారు. అది సంపన్న వర్గాలకి తప్ప నిత్యావసర సరుకులు ఈరోజు కూడా ధరలు తగ్గలేదు. ఈరోజు ఇందాక ఒక మెడికల్ షాపుకు పోతే మెడికల్ షాపులో కూడా ఇంకా ధరలు తగ్గల. అంటే ఇవన్నీ కూడా బూటకంగా ప్రజలను మభ్యపెట్టేదానికి ఈరోజు దాన్ని బలపరిచేటువంటి కూటమి ప్రభుత్వం తెలుగుదేశం కానీ జనసేన కానీ ప్రచారం చేస్తున్నారు. కానీ వాస్తవ పరిస్థితులు ప్రజలకు చెప్పాల్సిన పరిస్థితి ఉంది. ఏదైతే మోడీ గారు ఈరోజు రాష్ట్రంలో ఉండేటువంటి సమస్యల్ని స్టీల్ ప్లాంట్ ఈరోజు ప్రైవేటైజేషన్ చేసేదానికి ప్రయత్నం చేస్తుంటే దాంట్లో భాగంగానే తెలుగుదేశం కూడా దాన్ని సమర్థిస్తుంది. గతంలో వైఎస్ఆర్సీపీ కూడా అదే బాటలో ఉండింది. పోలవరం సంబంధించినటువంటి అక్కడ నిర్వాసితులకు సంబంధించినటువంటిది కేంద్రం నుంచి నిధులు ఇచ్చి దాన్ని వాళ్ళకి నిర్వాసితులకు ఇవ్వాల్సినటువంటి ప్యాకేజ్ ఇంతవరకు ఇవ్వలేదు. ఓ పక్క అమరావతికి నిధులు కేటాయించకుండా అప్పు రూపాన ఇవ్వటం, గ్రాంట్ రూపాన కాకుండా ఇవ్వటం అనేటువంటి ఇలాంటివన్నీ కూడా మన రాష్ట్రానికి నష్టం చేసేటువంటి ఏదైతే కొత్త రాష్ట్రంగా ఏర్పడినప్పుడు ప్రత్యేక హోదా కానీ విభజన హామీలు కానీ ఇవన్నీ ఏర్పాటు చేస్తామని మోడీ గారు చెప్పినటువంటిది వాటిని కూడా ఈరోజు ఈ రెండు వైఎస్ఆర్సీపీ కానీ జనసేన అట్లాగనే టీడీపీ బలపరుస్తాం. ఈరోజు జీఎస్టీ మీద ప్రచారానికి రావటం అనేటువంటిది చాలా ప్రజలు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. మోడీని ఈరోజు ఆంధ్ర రాష్ట్రం నుంచి గో బ్యాక్ అనేటువంటిది మేము చెప్పదలుచుకున్నాం. అందువల్ల ఇవన్నీ కూడా వాస్తవాలు ప్రజలకు చెప్పాలనేటువంటిది మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.
గారు మన ఆంధ్రప్రదేశ్ పర్యటన అనేది ఆయనకి అర్హత లేదు. నరేంద్ర మోడీ గారికి మన ఆంధ్రప్రదేశ్ పర్యటన చేసే అర్హత ప్రధానమంత్రిగా లేదు. ఎందుకనంటే రాష్ట్ర విభజన అప్పటి నుంచి నేటి వరకు ఇచ్చినటువంటి ఏ ఒక్క మాట కూడా నిలబెట్టుకోకపోగా ఈరోజు ట్రంప్ ప్రపంచం మొత్తం మీద ఒక బాస్గా అన్ని దేశాల మీద సుంకాలు విధిస్తూ ఉంటే వాళ్ళు ఎదుర్కొంటున్నారు. తప్పయ్యా నువ్వు చేసేది తప్పు అని చెప్పేటటువంటి మాట అయినా మాట్లాడుతున్నారు. కానీ మన భారతదేశంలో నరేంద్ర మోడీ గారు మన ప్రధానమంత్రి దాదాపు 50% పైన సుంకాలు విధిస్తే నోరు మెదపలేనటువంటి దీన పరిస్థితి. సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా మాట్లాడలేనటువంటి దౌర్భాగ్య స్థితి భారతదేశంలో ఈ 75 స్వతంత్ర అనంతరం స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ పరిస్థితి ఎప్పుడు కూడా లేదు. ఇప్పుడు జిఎస్టీ దేంట్లో తగ్గింది? ఈ రోజు సామాన్య జనాన్ని పోయి అడగండి, ఉప్పు, పప్పు, మిరపకాయ, చింతపండు, లేకపోతే కోడిగుడ్డు, లేదా మనం వేసుకునేటటువంటి బట్టలు, మందులు, వీటిలో ఏమి తగ్గినట్టయితే ఏమి కనపడలా. పెద్ద పెద్ద కార్పొరేట్లకి వాళ్ళు వ్యాపారం చేసుకునే దానికోసం వారు మార్కెట్లకు సంబంధించినటువంటివి ఏదన్నా కొంచెం తగ్గితే తగ్గి ఉండొచ్చు. ఇప్పుడు దాకా కొల్లగొట్టి ఈ రోజు ఎక్కువగా ఉన్నాయని చెప్పి తగ్గించడమే అతను ఫెయిల్యూర్. కాబట్టి మన విభజన హామీలు ఏ ఒక్కటి నెరవేరలా. కనీసం నవరత్నాల్లో ఒక రత్నమైనటువంటి విశాఖ ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేయొద్దు అని ముక్త కంఠంతో రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా మన ఆంధ్రదేశంలో పోరాడుతూ ఉంటే ఒక్క మాట ఇది పబ్లిక్ సెక్టార్ లోనే మేము ఉంచుతాం అనేటటువంటి మాట చెప్పాల. ఈ రోజు మొత్తం ప్రైవేట్లకు దారాదత్తం చేస్తున్నారు. బిఎస్ఎన్ఎల్ గానీ, ఆర్టీసీ గానీ, లేకపోతే పోస్టల్ డిపార్ట్మెంట్ గానీ, ఇవన్నీ కూడా అడవులు, గనులు, ఇవన్నీ కూడా నేను కార్పొరేట్లకు వ్యతిరేకం, ఈ జాతీయ సంపదని పబ్లిక్ సెక్టార్ ని కాపాడుకుంటాను అనేటటువంటి మాట్లాడేదానికి ఆయన నోరు రావటం లే. అట్లాగే పోలవరం సంగతికి సంబంధించి అది ఈ రోజు అగమ్య గోచరంగా ఆ ప్రాజెక్టు తయారైంది. కాబట్టి ఏ ముఖం పెట్టుకొని మన ఆంధ్రదేశానికి నరేంద్ర మోడీ గారు వచ్చి ఏం చెప్పాలనుకున్నాడు? ఇక్కడ మన దురదృష్టం ఏంటంటే మాట్లాడేటటువంటి రాజకీయ పార్టీలు వామపక్షాలు మినహా ఈ విధానాల మీద మాట్లాడేటటువంటి వాళ్ళు ఎవరూ లేకుండా పోవడం అనేది దురదృష్టకరం. కాబట్టి ఖచ్చితంగా నరేంద్ర మోడీ గోబ్యాక్, ఆయన ఈ రాష్ట్రానికి వచ్చేటటువంటి అర్హత లేదని చెప్పి సందర్భంగా మేము సిపిఎం పార్టీగా చెప్పదలుచుకున్నాం.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone 16, third prize 1.5 tons plate AC. Navratri special daily draw. ఈ నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు 5 మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా 50 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం 99 రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. 3 సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. 3 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.